సార్ మేము 20 ఏళ్ళ నుంచి 20-30 ఏళ్ళ నుంచి ఇక్కడ బతుకుతున్నాము. కంపెనీలో డ్యూటీ చేసుకుంటున్నాము, ఏదో ఒక డ్యూటీ చేసుకుంటున్నాము. మా బ్రతుకు తెరువు అదే ఉంది. మరి ఇక్కడ నుంచి కంపెనీలు తీసేస్తే మేము ఎక్కడికి పోవాలి సార్? మా బ్రతుకు తెరువులు ఎట్లా పోవాలి చెప్పండి సార్?
ఒక విషయం సాధారణంగా అందరికీ ఉంటుంది, మీరేమో వికలాంగుడుగా ఉన్నారు, ఇక్కడ మీకు లాంటి వాళ్ళకు కూడా ఇక్కడ పని దొరుకుతుందా?
మాలాంటి వాళ్ళకు పని దొరుకుతుంది సార్. ఏది మేము చేసుకునే పనే మాకు ఇస్తున్నారు. ఏది కూర్చొని చేసుకునే పని, ప్యాకింగ్ లాంటివి ఏ ఉన్నాయి అట్లాంటివన్నీ ఇస్తున్నారు సార్.
ఎన్ని సంవత్సరాల సంది ఉంటారు ఇక్కడ?
మేము 25, 28 నుంచి ఉన్నాం సార్. ఇయర్స్ అవుంది.
సొంతం ఇల్లా?
లేదు సార్, మామూలు కిరాయి రెంట్గా ఉంటున్నాం సార్.
మరి వాళ్ళు ఏమంటారు అంటే ఇక్కడ పొల్యూషన్ వస్తుంది, గతంలో 20-30 సంవత్సరాల కిందట మాత్రం ఎలాంటి పొల్యూషన్ లేకుండే ప్రజల ఆరోగ్యరీత్యా మేము ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ని మారుస్తున్నాము, ఇక్కడ ఇండస్ట్రియల్ని మారడం వల్ల రియల్ ఎస్టేట్ కూడా వ్యాపారులకి వ్యాపార అభివృద్ధి జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రం కూడా అభివృద్ధి పనులు జరుగుతుంది అని చెప్పేసి అంటారుగా.
సరే సార్, రియల్ ఎస్టేట్ వ్యాపారం వాళ్ళకు పెరుగుతుంది సార్. మరి మాలాంటి గరీబుల పరిస్థితులు ఏంటి సార్? మేము ఎంత దూరమని పోయి డ్యూటీలు చేసుకోవచ్చుకోవాలా? ఇక్కడ నుంచి ఎప్పటి నుంచో ఇక్కడ బతుకుతున్నారు చాలామంది ఉన్నారు. మరి ఇప్పుడు ఈ పరిస్థితి ఏంది సార్? మేము అంత దూరం వెళ్ళి డ్యూటీలు చేసుకోవచ్చుకోలేము కదా. మరి ఇక్కడి నుంచి తీసేసి ఎక్కడ పెడతారో ఏమో తెలియదు. పొల్యూషన్ అనేది అంతలక్కడ ఉండేది, పొల్యూషన్ లేకుండా ఎక్కడ లేదు. ఇది తీసుకుపోయి ఇంకోసారి పెట్టినా అక్కడ కూడా పొల్యూషన్ ఉండేది. కానీ రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళకి ఆదాయం ఉంటుంది, కానీ మాకేముంది సార్ గరీబులకు? మేము పనులు చేసుకోవాలా, తినాలి, లేదా కిరాయిలు కట్టుకోవాలి. కొన్ని నెల ఒక 10 రోజులు ఇంట్లో ఉన్నా కానీ మళ్ళీ నెక్స్ట్ మంత్ కిరాయిలు కట్టుకోలేని పరిస్థితి మాది. మరి మా పరిస్థితి ఏంది సార్?
అయితే గతంలో చూసినట్టయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ వాల్యుయేషన్ 100 కోట్లు ఉంది, దాన్ని 30% అమ్ముతున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఎందుకు ఇలాంటి చర్య కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందంటే ఏం చెప్తావు?
సార్
కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు అంత మార్కెట్ వాల్యుయేషన్ కంటే తక్కువ రేట్లో ఇస్తుంది అని అంటే ఏం చెప్తావు?
నాది వాళ్ళకే తెలియాలి సార్. మేమైతే కష్టజీవులం సార్, పని చేసుకోవాలా, పూటికి మేము డ్యూటీ చేసుకోవాలి, తినాలి, బతకాలి సార్. అది సార్,
ఇక్కడ ఉండాలంటారా మీరు?
మాకు ఇక్కడే ఉండాలి సార్. అది సార్,
ఏంది నీ డిమాండ్ ఏంది అసలు జనరల్గా ప్రభుత్వాన్ని చెప్పాలంటే సీఎం రేవంత్ రెడ్డికి మీ గోడు ఏం చెప్పుకుంటావు?
ఏం లేదు, సేమ్ సార్కు చెప్పాలంటే కంపల్సరీ మా ఇక్కడ ఉండేది కంపెనీలు ఇక్కడనే ఉంచాలి. మాలాంటి వాళ్ళందరికీ ఇక్కడ చాలామంది బతుకుతున్నారు సార్, ఒకరే కాదు చాలామంది ఇక్కడ బతుకుతున్నారు ఇండస్ట్రీలో. కానీ ఇక్కడి నుంచి తీసేయకుండా సారు ఏదో కొంచెము చేయాలని కోరుతున్నారు. కాదు సార్, వాళ్ళు తక్కువ రేట్లో అమ్ముతున్నారు అంటే ఇక్కడి నుంచి పనులు తీసుకుపోయి కేంద్రంలో పెట్టాలని కాదు సార్. కార్మికులు పట్టగొట్టి అక్కడ ఈ అమౌంట్ తీసుకుపోయి అక్కడ పెట్టాలంటే కాదు కదా సార్. ఎంతమంది కార్మికులు ఉన్నారు సార్, కుంటెలు ఉన్నారు, గుడ్డెలు ఉన్నారు, ప్లస్ వచ్చేసి చాలామంది పేదలు ఉన్నారు, గరీబులు ఉన్నారు, మిడిల్ క్లాస్ వాళ్ళు అందరూ బతుకుతున్నారు సార్. ఇక్కడ పనులు చేసుకొని బతుకుతున్నారు. మరి అలాంటి పరిస్థితి మాకు దూరం అయిపోద్ది కదా సార్, మా కడుపులు కొట్టినట్టే కదా. అది సార్ చెప్పడం మేము.
అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇండస్ట్రియల్ జోన్ ఎక్కడున్నా కూడా అతి తక్కువ రేట్లనే ఇస్తున్నటువంటి పరిస్థితి, కానీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడానికి మాత్రం జాగా లేదు అని అంటున్నాడు. దీనికి ఏమంటావు?
మరి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు ఇస్తలేరు సార్? అందరికి ఇప్పుడు అంతలకలా అన్ని జాగాలు ఉన్నాయి, ఇప్పుడు కంపెనీలు మార్చనీకి జాగాలు ఉండే, మరి ఇందిరమ్మ ఇండ్లు ఎందుకు ఇస్తలేరు సార్?
నీకు వచ్చిందా పెట్టుకున్న అప్లికేషన్?
మాకు రాలేదు సార్. అప్లికేషన్ పెట్టుకున్నాం సార్, 2 టైమ్స్ ఎంక్వైరీ కూడా వచ్చేది సార్, మాకేం రాలేదు సార్.
మీరు చెప్పండి అన్న, మీరు ఇక్కడ కార్మికులేనా?
కార్మికులమే, మేము కూడా రోడ్డు మీద బతికేటోళ్ళమే. మాకు ఇక్కడికి వెళ్ళి పోతే మేము మా బతుకులేంది. డబల్ బెడ్రూమ్ ఇస్తాను ఇంతవరకు రాలేదు. మాకు గవర్నమెంట్ నుంచి ఏ సాయం లేదు. పింఛన్ కూడా 20 తారీఖు 30 తారీఖు ఇస్తే దాని మీద ఏం బతకాలి.
ఇక్కడ నుంచి ఇండస్ట్రియల్ కారిడార్ మారిస్తే మీకు వచ్చే నష్టం ఏంది?
వెళ్ళిపోతే మేము ఎక్కడి నుంచి వెళ్తే 40 కిలోమీటర్ పోయి మేము ఏ బతకలేము కదా సార్. ఇప్పుడు ఇక్కడ ఉన్నా అనుకో, ఏదైనా 10,000 20 10 12,000 జీతం ఉంటే బతకోవచ్చు. మా బతుకులంతా రోడ్డు మీద రోడ్డు పాలైపోతుంది సార్, అంతే. మా డబల్ బెడ్రూమ్ ఇస్తాన్నారు, ఇంతవరకు ఏం లేదు. ఆ పింఛన్ కూడా 20 తారీఖు 30 తారీఖు ఇస్తున్నారు. దాని గురించి ఏం లాభం ఏం లేదు. ఇక దాని మీదనే బతికేటోళ్ళు అయితే గోళీలు తెచ్చుకొని బతికేటోళ్ళు ఉన్నారు.
అంటే సాధారణంగా కార్మికులు అంటే బరువులు మోసేటువంటి పనులు ఉంటాయని విన్నాము, మీలాంటి వారికి పనులు దొరుకుతాయా?
మామూలుగా ఏంటంటే హౌస్ కీపింగ్ మామూలుగా ఇది ఉంటాయి కదా సార్, అటెండర్ పోస్ట్లో ఏదో ఫైల్ తీసి 12,000 ఇస్తున్నారు సార్. అదే దాని మీద బతుకుతుంది.
ఈ 12,000 రూపాయలు సరిపోతాయా మరి?
ఇక దానికి సరిపోతే ఇక 4,000 పింఛన్ అది ఎప్పుడో వస్తుంది సార్. 6,000 చేస్తున్నారు, ఇంతవరకు దానికి గతే లేదు. ఇప్పటికి 2-3 సంవత్సరాలు అయింది, ఇంతవరకు అది పెంచుతా పెంచుతా అన్నారు. అదే ఆంధ్రాలో ఇప్పుడు రాగానే పెంచాడు, 6,000 ఇస్తున్నాడు. ఇక్కడ ఏది గతి లేదు. పెంచుతా పెంచుతా అన్నారు, ఇంతవరకు పెంచడం లేదు, ఏం లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, ఇంతవరకు ఏ దాని గురించి ఏం లేదు. ఇందిరమ్మ ఇల్లు అన్నారు, డబల్ బెడ్రూమ్ అన్నారు, ఏది నాది ఏ సాయం లేదు. దాని మీదనే రోడ్డు బతుకుతున్నాం సార్.
కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఉన్నటువంటి కార్మికులకు ఎలాంటి ఇబ్బంది ఏం లేదు, వాళ్ళకైతే ఓకే ఉన్నారు, కానీ ఈ బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీల వాళ్ళు వాళ్ళని రెచ్చగొట్టి అట్లా నిరసన కార్యక్రమాలు చేపిస్తున్నారు అని అంటారు.
అదైతే ఉట్టి మాటలే సార్. చాలామంది ఇప్పుడు 40 కిలోమీటర్ వెళ్ళి పని చేయలేరు సార్. ఇప్పుడు మేమనే కాదు, మా లాంటి వాళ్ళు ఇప్పుడు దాని మీద బతికేటోళ్ళు కూడా ఉన్నారు. అది కూడా వాళ్ళది కూడా ఆలోచించాలి కదా సార్. మాదంటే వదిలేయండి, ఏదైనా మాకు పింఛన్ వస్తుంది 4,000, 4,000 మీద ఏదైనా పెట్టి జంప్ వేరే వాళ్ళకి కూడా ఆలోచించాలి కదా సార్.
అన్న నమస్తే, ఏంటి మీరు ప్లకార్డులు పట్టుకున్నారు, దేశ చరిత్రలో అతిపెద్ద స్కామ్ అని అంటున్నారు, ఏంటి అంత పెద్ద స్కామ్ ఏం జరుగుతుందని అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఇండస్ట్రీ ఇక్కడి నుంచి ఎత్తేయాలనే ఉద్దేశంతో అని ఒక వాయిస్ వచ్చిందండి. దాని ఇప్పుడు మనం గత 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ కంపెనీలలో మేము జాబ్ చేసుకుంటూ బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. ఉన్నట్టుండి ఇప్పుడు ఇండస్ట్రీ తీసేస్తే మరి మేము రోడ్డున పడే పరిస్థితి కనపడతా ఉంది. మరి మా పిల్లలు స్కూళ్ళు కాలేజీలలో చేరింటారు, వాళ్ళ భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకమవుతుంది, చదువు మధ్యలో అయిపోతుంది. ఇప్పుడు మరి మేమే కాకుండా ఈ ఆసియా ఖండంలో ఇది రెండో స్థానంలో ఇండస్ట్రీ, పెద్ద ఇండస్ట్రీ ఇది. ఎక్కడెక్కడికి వెళ్ళి వచ్చి పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి వచ్చి చాలామంది కూడా బతుకు తెరువు కోసం వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. వాళ్ళ బతుకులు కానీ అందరు రోడ్డు మీద పడే పరిస్థితి ఉంది. కనుక మేము కోరేది ఒకటే, ఈ పొల్యూషన్ కంట్రోల్ కావాలంటే గవర్నమెంట్ చిత్తశుద్ధితో పొల్యూషన్ కంట్రోల్ మీద, సేఫ్టీ మీద కరెక్ట్గా పని చేపించి పరుగులు పెట్టిస్తే ఏ పొల్యూషన్ కూడా బయటికి రాకుండా కూడా చేయొచ్చు. పొల్యూషన్ లేకుండా కూడా కంపెనీలలో చేయొచ్చు. మీకు కరెక్ట్గా ఉంటే ఈ ఇండస్ట్రీ తీసేసి కార్మికుల జీవితాలు బజార్న పడాల్సిన అవసరం లేదని మేము కోరుకుంటున్నాం.
అంటే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్న గతంలో ఉన్నటువంటి ఈ ఇండస్ట్రియల్ జోన్కి పర్మిషన్ ఇవ్వడానికి 20-30 సంవత్సరాల కిందట ఇక్కడ దూరమైనటువంటి ప్రదేశం సిటీకి, ఇప్పుడు సిటీల మధ్యలో అయిపోయింది ఇండస్ట్రియల్, అందువల్ల దీన్ని మారుస్తున్నాం ప్రజల ఆరోగ్యరీత్యా అని కూడా కాంగ్రెస్ పార్టీ సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి.
అదే సార్, ప్రజల ఆరోగ్యరీత్యా ఇప్పుడు పొల్యూషన్ కంట్రోల్ అనే బోర్డు ఉంది కదా, దాని నామ్స్ ఉంటాయి, దాన్ని కరెక్ట్గా పనిచేస్తే పొల్యూషన్ లేకుండా కూడా కంపెనీ నడిపించచ్చు గవర్నమెంట్ దృష్టి పెడితే. కానీ కంపెనీలోనే తీసుకుపోయి ఎక్కడో వేయాల్సిన అవసరం లేదు, దానివల్ల కార్మికులు రోడ్డున పడతారు. కాబట్టి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి కేపీ ఎమ్మెల్యే గారు వివేకానంద్ గారు ఆధ్వర్యంలో కార్మికులు అండగా నిలబడతా ఉన్నాడు. మరి రోడ్డు మీద పడకుండా ఆయన పిలుపు మేరకు ఇవాళ మేము ఇక్కడ వచ్చి మా వాయిస్ వినిపించడం జరుగుతుంది. కానీ ఇక్కడ ఇండస్ట్రీ ఎత్తిపోకుండా కార్మికులను జీవితాలు రోడ్డున పడకుండా చూడాలని మేము కోరుకుంటున్నాం.
మీరు ఇక్కడ కార్మికులా?
అవునండి, ప్రైవేట్
ఎక్కడ ఎన్ని సంవత్సరాల సంగతి చేస్తున్నారు ఇక్కడ?
నేను 35 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి. 35 సంవత్సరాల నుంచి ఇక్కడ నేను పనిచేస్తున్నాను. మా పిల్లలు పెద్దగా అయినారు, కాలేజీలలో పని ఉన్నారు. మేము ఇక్కడ సెటిల్ అయినాం. మళ్ళీ అక్కడ పోతే మళ్ళీ కిరాయిలు ఇండ్లు ఉండాలి, మళ్ళీ జాబ్ కొత్తగా వెతుక్కోవాలి, మళ్ళీ రోడ్డును పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఆగమ్య గోచరంగా భవిష్యత్తు మారిపోతుంది. వందల వేల లక్షల కార్మికులు ఉన్నారు ఇండస్ట్రీలో బతికే వాళ్ళు, వాళ్ళ బతుకంతా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. కనుక పునరాలోచించి గవర్నమెంట్ ఒకసారి కార్మికుల తరఫు నుంచి కూడా ఆలోచించి పొల్యూషన్ కంట్రోల్ చేసి గట్టిగా దృష్టి పెట్టి ఇక్కడే ఉంచాలి, అందరి బతుకులు రోడ్డు మీద పడకుండా కాపాడాలని మేము కోరుకుంటున్నాం గవర్నమెంట్.
అంటే ఇంకొక విషయం కూడా ఏమంటున్నారంటే ఇక్కడ మార్కెట్ వాల్యుయేషన్ కంటే తక్కువ 30%కే అమ్ముతున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి చర్యలు చేస్తున్న దానికి మీ స్పందన ఏంటిది?
అయితే కొంతమంది అంటున్నారు ఇప్పుడు 10 రూపాయల అమ్మేదాన్ని 5 రూపాయలు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని కూడా ఇట్లా చేస్తున్నారు అనే వాయిస్ కూడా ఉన్నది. ఏది ఏమైనా సరే అట్లాంటిది జరగకుండా కార్మికుల బతుకుదెరువు రోడ్డు మీద పడకుండా కాపాడాలని మేము గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
అన్న మీరు చెప్పండి, ఇక్కడ మార్కెట్ రేటు 100 కోట్లు ఉంటే కాంగ్రెస్ పార్టీ 30%కే అమ్ముతుంది అని అంటే మీరు ఎందుకు ఇలాంటి చర్యలు తీసుకుంటుంది అని అంటే ఏం చెప్తారు?
ఇది నమ్మశక్యం కాదన్న. అంటే 100 కోట్లు ఉన్నప్పుడు 5 రూపాయలకి 5 ఇవ్వడం అనేది నమ్మశక్యం కాదు. అది బిజినెస్ మైండ్ కాబట్టి వాళ్ళు అట్లా చెప్తున్నారు.
అంటే తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం ఇక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ని ఎత్తేస్తున్నాం అని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అభివృద్ధి లేదు, ఏం లేదు. బిజినెస్ కోట్ల బిజినెస్ కోసం వాళ్ళు అట్లా చేస్తున్నారు తప్ప ఇది ఏం లేదు. పొల్యూషన్ ఉంది, ఇటు వరకు ఉండేది, ఇప్పుడు పర్లా తగ్గింది. వాటర్ గ్రౌండ్ లైన్లో కూడా అన్నీ మంచిగా ఉండే వాటర్. అప్పుడప్పుడు ఏం మార్చారు, ఇప్పుడు ఏం మార్చేది ఏం లేదు. కాకపోతే మేము మా బతుకుదారులు వేస్ట్ అయిపోతాయి, బతకడం కష్టం అయిపోతుంది. అందరూ, మేము కాదు, కొన్ని లక్షల మంది.
అన్న ఇక్కడ ఇంకొకటి ఏమంటున్నారంటే సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి కారిడార్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేదు, వాళ్ళందరికీ కూడా సుముఖంగానే ఉన్నారు. కానీ ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, మిగిలిన పార్టీ వాళ్ళు కావాలని రెచ్చగొట్టి కార్మికుల్ని నిరసన కార్యక్రమాలు చేపిస్తున్నారని కూడా అంటారు. దీనికి ఏమంటారు మీరు?
అలాంటిది ఏం లేదండి, పార్టీలకు అతీతంగా ఇప్పుడు కార్మికులు వచ్చారు.
పార్టీలకు కార్మికులకు ఎలాంటి సంబంధం లేదు. కార్మికులు ఎంతసేపు మన జీవనోపాధి పోతుంది, కార్మికుల బతుకులు రోడ్డు మీద పడుతున్నాయని కార్మికులు ఫైట్ చేస్తున్నారే తప్ప ప్రతిపక్షాల ప్రోద్బలం అలాంటి ఏం లేదండి. అది అవాస్తవం.
అంటే ఇక్కడ కేటీఆర్ కూడా రావడం జరిగింది. కేటీఆర్కి మీ సమస్యల్ని చెప్పడానికి ఉన్నటువంటి మీ కార్మికులందరూ కూడా కలిసినటువంటి పరిస్థితి, ఏమని మీకు హామీ ఇచ్చారు?
మాకు ఇప్పుడు అంటే మేము కొట్లాడుతున్నామండి, మాకు ఇండస్ట్రీ ఇక్కడ ఉండాలి, మీరు మాకు సపోర్ట్ చేయాలని మేము కూడా వారిని కోరుతున్నాము. చేస్తే మంచిది,
కేటీఆర్ అండగుంటానన్నారా?
అండగా ఉంటానని అంటున్నారు. దాని గురించి అని మేము అందరి పార్టీల వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
రైట్ అన్న, మీరు ఎన్ని సంవత్సరాల సందికి ఉంటున్నారు ఇక్కడ?
నేను కూడా దాదాపుగా ఒక 20 ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నాను సార్.
మీ పిల్లలు పెద్దవాళ్ళేనా?
పిల్లలు స్కూల్ చదువుతున్నారు, 10th ఒకరు, 9th ఒకరు వచ్చారు. తర్వాత వాళ్ళ గురించి మా భవిష్యత్ అంతా అంధకారం అయిపోతుందని ఆలోచిస్తున్నాం. ఎందుకంటే అవతల రింగ్ రోడ్ అవతల ఇండస్ట్రియల్ అంటే చాలా కష్టం. ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ మళ్ళీ సెటిల్ అవ్వాలంటే దాదాపుగా మాకు చాలా బాధ అనిపిస్తుంది సార్.
అంటే అభివృద్ధి కోసమే మారుస్తున్నామని కూడా అంటున్నారు.
అభివృద్ధి లేదు, ఏమీ లేదు సార్. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి ఇప్పుడు పైసలు లేవు, ఖజానా ఖాళీ అయిపోయింది. ఏదో విధంగా మభ్యపెట్టి ప్రజల్ని, వర్కర్లని మభ్యపెట్టి ఏదో ఒక చెప్పి ఇలాగా దారిలో తీసుకొద్దామని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కానీ అది జరిగే పని కాదు. అది సార్. ఎందుకంటే ఇండస్ట్రియల్ అనేది చాలా జీవనోపాధి అని అందరికీ ఇచ్చే భోజనం, అన్నం పెట్టేది ఇదంతా. అటువంటిది ఎక్కడో తీసుకెళ్ళి పడేస్తే, అడవిలో ఎక్కడో పడేస్తే అక్కడ బ్రతికేది ఎలాగా? మళ్ళీ కొత్తగా జీవితం స్టార్ట్ చేయవలసి వస్తుంది అక్కడికి వెళ్ళి. కాబట్టి దీన్ని ఈ గవర్నమెంట్ వెనక్కి తీసుకోవాలని నా కోరిక సార్.
అంటే ఇంకో విషయం ఏంటంటే మీ ఆరోగ్యాల రీత్యానే దీన్ని నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని కూడా అంటారు.
ఇక్కడ ఆరోగ్యం అంటే అందరూ చాలా ఇప్పుడు 20 సంవత్సరాలుగా 30 సంవత్సరాలుగా చాలామంది ఎక్కడి నుంచో వచ్చి బతుకుతున్నారంటే ఎటువంటి అనారోగ్యాలు ఎవరికి లేవు సార్. ఎందుకంటే ఇండస్ట్రియల్ అనేది కొద్దిగా ఉంటుంది, కాకపోతే దాన్ని కొద్దిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనేది కొద్దిగా చక్కగా పనిచేసి అది నియంత్రిస్తే సరిపోతుంది సార్. అందుకంటే ఇక్కడి నుంచి తీసుకోవాల్సి ఎక్కడో పెట్టవలసిన అవసరం లేదు నాకు తెలుసు.
ఇప్పుడు మీరు ఈ నిరసన కార్యక్రమం చేపట్టారు ప్లకార్డులతోటి, మీ బాధని కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ ప్రభుత్వం పట్టించుకోకుంటే మీరు ఏం చేస్తారు?
కేటీఆర్ గారు కూడా మా బాధని విన్నారు. మేము కూడా గవర్నమెంట్ తరపున మేము మాట్లాడతామని చెప్పి అన్నారు. మాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఇక్కడ లోకల్గా మాకు వివేకానంద్ గారు మాకు కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. ఆయన తర్వాత కేటీఆర్ గారు కూడా వచ్చారు. ఇప్పుడు చాలాసేపు మా లోపల మాట్లాడడం జరిగింది వర్కర్లతోటి. కాబట్టి మాకు సపోర్ట్గా ఉంటారని చెప్పి చాలా ఆశిస్తున్నాం సార్.